Hi friends, welcome to my channel. Manisha డాక్టర్ని ఇలా వేడుకుంటూ ఉంటుంది, ప్లీజ్ డాక్టర్ గారు నాకు అబార్షన్ చేయండి అని వేడుకుంటూ ఉండగా ఇక మిత్ర షాక్ అయి మనీషా వైపు చూస్తుండగా, నా ప్రాబ్లంకి అదే సొల్యూషన్ మిత్ర, నాకు అబార్షన్ చేపించు అని అంటూ ఉంటుంది మనీషా. లేదు, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ అది కాదు, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ నేను చూపిస్తాను, అందరి ముందు నేను ఒక నిర్ణయం తీసుకొనున్నాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక మరోవైపు దీక్షితులు గారు జయదేవ్ నందన్ లక్ష్మీలతో మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మి, మిత్ర జీవితంలో పెను మార్పు సంభవించనుంది అని అంటుండగా లక్ష్మీ జయదేవ్ నందన్ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఏంటి దీక్షితులు గారు అని జయదేవ్ నందన్ అడుగుతుండగా, మరొక పెళ్ళి, రెండో పెళ్ళి, అది విధిలిఖితం, మనం తప్పించలేం అని దీక్షితులు గారు అంటుండగా జయదేవ్ నందన్ లక్ష్మి షాక్ అవుతూ ఉంటారు. ఇక సరయు మేనేజర్ డాక్టర్ దగ్గర నుండి హాస్పిటల్ నుండి మనీషాని చెయ్యి పట్టుకొని ఇంటికి వెళ్దాం పదా అని తీసుకొస్తూ ఉంటాడు మిత్ర. ఇప్పుడు మిత్ర నిర్ణయం ఏంటి? మిత్ర నిర్ణయించుకున్నట్టు మనీషాని రెండో పెళ్లి చేసుకుంటాడా? లక్ష్మి అడ్డుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.